హైదరాబాద్ మహానగరం, మెట్రో నగరం. ప్రస్తుతం దీనికి ఇంకొక అరుదైనటువంటి అవకాశం కలిగింది. వాస్తవానికి హైదరాబాద్ నగరంలో కేటీఆర్ మినిస్టర్గా టేకప్ చేసిన తర్వాత, కొన్ని IT మినిస్టర్గా టేకప్ చేశాక, అట్లాగే కేసీఆర్ సీఎం అయ్యాక మహిళల విషయంలో మాత్రం కీలకమైనటువంటి స్టెప్స్ తీసుకున్నారు. ఒక యాప్, ఆ యాప్లో ఎమర్జెన్సీ బటన్ నొక్కితే కనుక ఇమ్మీడియట్గా పోలీసులు రియాక్ట్ అయ్యేటువంటి ఒక సిస్టమ్, దానికి తోడుగా మహిళలు బయలుదేరేటప్పుడు ట్రాకింగ్ చేసుకోవడం అనేటువంటి విధమైనటువంటి ఏర్పాట్లు. ఇవి కాకుండా IT ఏరియాలో పోలీస్ నిఘా కావచ్చు, మహిళలకు సంబంధించినటువంటి అంశం ఏదొచ్చినా వేగంగా స్పందించడం, ఇంకో పక్కన జనంలో కలిసిపోయి డెకాయిల్లాగా పోలీసు మహిళా పోలీసులే ఉంటూ ఎవరైతే ఈవిటీజింగ్ చేస్తుంటారో వాళ్ళని జాగ్రత్తగా పట్టుకుపోవడం, ర్యాగింగ్లు చేసే వాళ్ళని పట్టుకుపోవడం, మైనర్ పిల్లలైతే కనుక వాళ్ళని తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇవ్వడం, ఇదొక స్ట్రాటజిక్గా బాధ్యతాయుతంగా జరిగింది. అరాచకంగా అనిపించలేదు ప్రజలకైతే. దీంతో మొత్తం కంట్రోల్ అయిపోయిందని చెప్పడానికి ఏం లేదు, మళ్ళీ కత్తితో దాడులు జరిగినటువంటి సంఘటనలు కూడా ఉంటాయి. బట్ ఇమ్మీడియట్గా దాని మీద రియాక్ట్ అవుతారన్నటువంటి పేరు వచ్చింది. అట్లాంటి స్టేజ్లో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి పది నగరాలని ఎంపిక చేసుకుంది. మహిళల కోసం ఇలాంటి ఏర్పాట్లు చేసేటువంటి రాష్ట్రాలకి ప్రత్యేక నిధులు ఇవ్వడం, దాని కింద రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇవ్వబోతుంది. ఆ పది నగరాలలో ఇప్పుడు హైదరాబాద్ను కూడా ఎంపిక చేశారు. దీంతో ఇప్పటికే పోలీసులు ఏర్పాటు చేసినటువంటి రకరకాలైనటువంటి సిస్టమ్స్కి అదనపు నిధులు జమ అయినట్టు అవుతుంది. రెండవది, సేఫ్ సిటీస్ అని ఇండియాలో ఉన్నటువంటి జాబితాలో ఇది కూడా ఒకటవుతుంది. కాబట్టి ఇది హైదరాబాద్ నగరానికి అట్లాగే తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఒకంత ప్రయోజనం కలిగించేటువంటి అంశమే.